గణానాంత్వా గణపతికం హవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణానాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నుతిభిశ్చేత సాదరం. ప్రమథ గణాలన్నిటికీ కూడా గణపతి దేవుడి యొక్క అనుగ్రహం రాబోయే వినాయక చవితిలో శ్రావణలక్ష్మి అనుగ్రహం పొందేటువంటి శ్రావణ మాసంలో ఈ రోజుని చక్కగా దశమి ఏకాదశి ఘడియలలో శ్రావణ బహుళ ఏకాదశి, ఇంకా అమావాస్య 23వ తారీఖు వచ్చేస్తుంది. శ్రావణ మాసం, భాద్రపద మాసం. మన వినాయకుడు విఘ్న నాయకుడు గణేష్ గణపతి బప్పా బోలియా మూలాధారకారకుడు, మహానుభావుడు, షట్చక్రాలని కూడా ఎనర్జీ ఇచ్చేటువంటి వాడు, వేదానికి ప్రమాణం, వేద పండితులకి, డాక్టర్స్కి, సైంటిస్టులకి, ఇస్రో సైంటిస్టులకి, విమానం నడిపేవాడికి అందరికీ కూడా మూల కారకుడు ఆది గణపతి, దేవుళ్ళకి మహానుభావుడు, పార్వతీ పరమేశ్వరుడు యొక్క కుమారుడు, సృష్టి స్థితులయ్యే కారకుడైనటువంటి త్రిమూర్తి రూపకమైనటువంటి సకల దేవతలకి ప్రమద గణాలని నిలబెట్టగలిగిన వాడు గణపతి. చతుర్దశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సబ్జెక్టులోకి వెళ్ళిపోదాం. గండాంతర దోషాలు, గండాంతర నక్షత్రాలు, గండాంతర లగ్నాలలో పడేటువంటి ముహూర్తాలు, గండాంతర నక్షత్రాల లగ్నాల్లో పుట్టినటువంటి జాతకులు వాళ్ళ కెరియర్ ఏ దశలతో ప్రారంభమవుతుంది? అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తర హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి 27 నక్షత్రాలలో వాటి దశలో అశ్వినికి కేతువు, భరణికి శుక్రుడు, కృత్తికకి రవి, అలాగే రోహిణికి చంద్రుడు, తర్వాత మృగశిరకి కుజుడు, ఆరుద్రకి రాహువు, పునర్వసుకి గురు భగవానుడు బృహస్పతి, పుష్యమికి శనీశ్వరుడు, శని భగవానుడు. ఇక రేవతి ఆఖరిది గండాంతరం, రేవతి ఆఖరి నక్షత్రం గండాంతరం, రేవతి నక్షత్రం ఇందాక చెప్పా. రేవతి, ఆశ్లేష, జ్యేష్ఠ, అశ్విని, మఖ, మూల మయంలో పడుతున్నాయి. స్వాతి, శతభిషం, ఆరుద్ర సర్ప నక్షత్రములు. కుజుడి యొక్క ప్రభావితమైనటువంటి కుజ లగ్నాలు, కుజ నక్షత్రాలు అయినటువంటివి. కుజుడు ఉచ్చైన మేషలగ్నానికి కుజుడు యొక్క నక్షత్రం మృగశిర, చిత్త, ఇంకొకటి ఉంది ధనిష్ట. ఈ 3 3 9 నక్షత్రాలు నక్షత్ర పారిజాత నాడి ద్వారా, ముహూర్త నాడి ద్వారా, వాస్తు లగ్న నక్షత్రాల ద్వారా అన్నిటిలో ఫిల్టర్ చేసుకుని ఎవరైనా జాతకాలు కానీ లగ్నాలు కానీ ఏ ఏ నక్షత్రాలు ముహూర్తాలు పెట్టుకుంటే బాగుంటుంది, ఏ ఏ నక్షత్రాలు ఈ నక్షత్రాల్లో పడిన గ్రహాల యొక్క జీవితము ప్రభావము మనపైన ఎలా ఉంటుంది, మినిట్ వైజ్, సెకండ్ వైజ్, లిప్త వైజ్, డిగ్రీ వైజ్, నిమిషాల వైజ్ సైంటిఫిక్గా అబ్జర్వ్ చేసుకోండి. ఏదో గణపతి పూజ పందిరిలో చేసేస్తే, 9 గ్రహాల హోమాలు చేసేస్తే, వేదాలు కిందకి పైకి చదివేస్తే, కాలికి దెబ్బ తగిలితే డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా చిన్న కట్టు వేస్తే సర్పదోషాలు పోతాయటండి. కాళహస్తి పరిగెత్తుకు వెళ్ళిపోవడం, వేరే చోటుకి వెళ్ళిపోవడం, ఓ నీళ్ళు పోసేయడం, బట్టలు కప్పేయడం, చప్పట్లు దుప్పట్లు కప్పేయడం, పండితులను సేవిస్తూ ఉండడం, 10th పోయిన వాడు నామాలు వీపూది పెట్టి మాలాంటి వాడిని విమర్శ చేస్తూ ఉండడం. నేను కూడా కేతు యొక్క నక్షత్రమైన అశ్విని నక్షత్రంలో పడ్డాను కాబట్టి నా ప్రతిభను ఎవరూ గుర్తించలేకపోవడం బట్టి మా వంశం నుంచి తాతల నుంచి వచ్చిన మూల గణితాలలోంచి వచ్చిన శాస్త్రం కాబట్టి ఎవడి దగ్గర begging, no no, not giving money, no no, డబ్బులు మాకు అక్కర్లేదు. నువ్వు డబ్బులు ఎప్పుడైతే పుచ్చుకున్నావో వాడి పాపాలు నీకు ట్రాన్స్ఫర్ అయిపోతాయి, వాడి యోగం నీకు ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అసలే సర్పదోషాల్లో ఉన్న జాతకాలు మావి, మా కుటుంబాల్లో కొంతమందికి ఉన్నాయి, మీరే చూసుకోవచ్చు. Be frank talk to you. ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫాలో అవ్వండి. మీన లగ్నంలో ముహూర్తం పెట్టుకున్నారు, మీన రాశిలో ముహూర్తం పెట్టుకున్నారు, మేషరాశిలో మేషలగ్నంలో ముహూర్తం పెట్టుకున్నారు, కర్కాటక రాశిలో కర్కాటక లగ్నంలో ముహూర్తం పెట్టుకున్నారు, సింహరాశిలో సింహలగ్నంలో ముహూర్తం పెట్టుకున్నారు, వృశ్చిక రాశిలో మేషం నుంచి అష్టమతిథి కాలపురుషుడు లగ్నం నుంచి 8వ స్థానంలో ఉన్నటువంటి వృశ్చిక లగ్నంలో ముహూర్తం పెట్టుకున్నారు, 9వ రాశి భాగ్యస్థానమైనటువంటి కాలపురుషుడికి ధనుస్సు రాశి ధనుస్సు లగ్నమునందు మూలా నక్షత్రం ఉన్నటువంటి నక్షత్రంలో ముహూర్తం పెట్టుకున్నారు. పెళ్ళిళ్ళు, జాతకాలు, సంతానం, ఉద్యోగం గండాంతర దోషాల వల్ల, వేధా నక్షత్రముల వల్ల, వేధా లగ్నముల వల్ల, వేధాగ్రహముల వల్ల, పూర్వజన్మ కర్మ దోషాల యొక్క కరణముల యొక్క జంతువుల వల్ల, మరలా చెప్తున్నా జాగ్రత్తగా వినండి. తిథి చదవండి, రాసుకోండి. తిథి యొక్క ప్రమాణం ఏమిటో రాసుకోండి కాగితం మీద, నేను చెప్పక్కర్లేదు. గూగుల్ కొట్టుకో, యూట్యూబ్ చూసుకో, గుళ్ళో పూజారి దగ్గర చెప్పించుకో. తిథి అంటే ఏమిటో అడుగు, డేట్ అంటే తెలుసుకో. వారం, importance of week, world wide అయినా వెస్ట్రన్ సిస్టంలో వీక్ ఇంపార్టెన్స్ ఏమిటి, వారం, నక్షత్రం, నక్షత్రం యొక్క లక్షణాలు, 27 భాగాలు, 27 నక్షత్రాలు, 360 రోజులు, 12 నెలలు. Calculated mathematics, calculated degrees as your chance, go ahead.
యోగం అంటే ఏమిటి? నువ్వు చేసిన పనికి ఫలితం పక్కన యోగం, that is called. వీటన్నింటికన్నా పూర్వజన్మ లింక్. కరణం గారు లెక్కలు రాసేస్తాడు, పక్కన కొలతలు కొలిచేస్తారు. కరణం భగవంతుడు నియమించాడు, దేవుళ్ళు వాళ్ళు. కరణానికి పూజ చేయి, కరణం కలుస్తుంది. లేనివాడికి డబ్బులే, శని దోషం పోతుంది. వ్యాపారానికి దండం పెట్టు, బుధుడి ఫలితం కలుగుతుంది. సర్పదోషాలు పోవడానికి పాము మంత్రం వేసేవాడికి బట్టలు పెట్టు, సర్పదోషం పోతుంది. ధనాన్ని కలిగించేటువంటి ఆడవాళ్ళని సేవించు, లక్ష్మీ రూపంలో లక్ష్మీదేవి వస్తుంది. గురువులను సేవించు, మంచి ఘనాపాటి పండితుల్ని, ఎర్రపట్టు మంచి కట్టుకున్నవాడు కాదు, చదువుకున్న పండితుడు, 83 పన్నాలు చదివినాడు, దండం పెట్టు, గురుబలం పెరుగుతుంది. మీ తాతలకి పితృదేవతలకి తొక్కులడ్డు నైవేద్యం పెట్టు, పితృదోషాలు పోతాయి. తెలుస్తున్నాయి విషయాలు. నీ కర్మ, నీ జన్మ, గత జన్మ, ఈ జన్మ దోషాలు పోవడానికి శనీశ్వరుడు కారకుడు. భృగునందన నాడిలో గురువు నుంచి శని నుంచి ఎన్ని డిగ్రీల దూరంలో మీ ఇండివిజువల్ జాతకాలలో, ప్రస్తుతం ఉన్న కాలసర్ప దోషాలలో, కాలసర్ప యోగాలలో, నవనాగ మండల దోషాలలో గ్రహాల ప్రభావం మళ్ళా చెప్తున్నా, ఇవే నక్షత్రాలు రిపీట్ కాకూడదు. అదే ఇళ్లలో ఇవే నక్షత్రాలు కనుక రిపీట్ అయితే మీ ఇళ్లలో కంపల్సరీ పరిహారాలు చేసుకోవాలి. లక్ష్మీనారాయణ బల్లి అని వెళ్ళిపోయి 20,000 50,000 కట్టక్కర్లేదు, అవునా? గోకర్ణ వెళ్ళి ఇంకోటి చేయక్కర్లేదు, ఎక్కడికి వద్దు. నీకు నువ్వుగా సంస్కరించుకో. నువ్వు అప్లికేషన్ పెట్టుకోవడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతున్నావు, గూగుల్ వాడుతున్నావు, కంప్యూటర్ వాడుతున్నావు, అమెజాన్ ఆర్డర్ పెడుతున్నావు. నీ బుర్రని వాడుకో, చదువుని వాడుకో, ఇంటెలిజెన్స్ వాడుకో, సబ్జెక్టు వాడుకో. డెవలప్ కావాలని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఉద్యోగాలు పోతున్నాయని భయపడకండి, పెళ్లి చేసుకోలేదని భయపడకండి. No no no. మనకి పెళ్ళి అవుతుందా? ఏ నక్షత్రం అడ్డుకుంటుంది? గ్యారంటీ తీసుకోండి. రాశి చక్రం, మీ జన్మ చక్రం, మీ బ్లడ్ రిపోర్ట్. డాక్టర్ చీటీ ఇచ్చేస్తున్నాడు, ₹1,00,000 లాగుతున్నారు, చీటీ తీసుకో, న్యాయస్థానానికి వెళ్ళు, విష్ణుమూర్తికి చెప్పు, కృష్ణుడికి చెప్పు, ఈశ్వరుడికి చెప్పు, వాళ్ళు లైన్లో పెడతారు. తల్లిదండ్రులను సేవించుకో, పితృదేవతలను సేవించుకో. రాహుకేతువులు ఎవ్వరినీ వదిలిపెట్టవు, గుర్తుపెట్టుకోండి. రాహు అంటే సర్పం, కేతు అంటే సర్పం, కలిస్తే దోషం. కథలో కాదు, ప్రాక్టికల్ లైఫ్. మేము అనుభవిస్తున్నాం సర్పదోషాన్ని. పండితులచే అవమానించబడుతున్నారు సర్పదోషం, పండిత గురుదోషం సర్పదోషం. ప్రతిభకి సంస్కారం లేదు, జ్ఞానం లేదు.
రూపాయి లేదు, ఇవ్వడు, ఇవ్వనివ్వడు పక్కవాడు. పక్కవాడు నా ద్వారా ఎదిగినటువంటి వాళ్ళు 50 కోట్లు సంపాదించుకున్నారండి. MVL మూర్తి గ్యారంటీగా మాట్లాడుతున్నాను నేను ఇవాళ. వాడికి డబ్బు ఎందుకు వచ్చింది? కానీ పేటీఎం ట్రాన్స్ఫర్ ఎలా అయిందో యోగం ద్వారా వాళ్ళ డబ్బును వెనక్కి లాగేయగల సత్తా జ్ఞానం మనం సంపాదించుకోవాలి. కాబట్టి మీరు మారండి, మంచి లెసన్స్ వినండి, నన్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయూతనివ్వండి. 3 ఛానల్స్ రన్ చేస్తున్నా, ఒక్కడే సబ్స్క్రైబ్ చేయి డబ్బులు వచ్చేస్తాయి వాడికి. అబ్బే వాడు ఎదగకూడదు, తప్పు. పండితులకు అసూయ కలిగిపోతుంది, ఫ్రెండ్స్కి అసూయ కలిగిపోతుంది. డబ్బు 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 నో, చేయి చాపకు, శాస్త్రాన్ని నమ్మకో, నీ యొక్క తల్లిదండ్రులు దండం పెట్టుకో, నీ గురువులకు దండం పెట్టుకో. సర్వే జనా సుఖినో భవంతు. మరలా నా లెసన్స్ త్వరలో 3 నెలలు పోయాక టెక్నికల్గా హిందీ, ఇంగ్లీష్, కన్నడ, తెలుగు వాటిల్లో సబ్జెక్ట్ చెప్తా. ఎవరైనా సరే రావచ్చు, నేర్చుకోవచ్చు. పంచాంగం బట్టి పట్టండి, వినండి, చదవండి, మారండి. సబ్జెక్ట్ మీది, పవర్ మీది, ఎనర్జీ మీది, నాలెడ్జ్ మాది. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you.